హాయ్ అండి. ఒక గొప్ప విషయం, నేషన్ వైడ్గా బాగా వైరల్ అయిన విషయం, వైరల్ అయిన విషయం కాదు, సుప్రసిద్ధమైన విషయం అని చెప్పాలన్నమాట. ఏంటి అంటే, నేను కూడా చాలా అబ్బురపడిపోయి చాలా ఆశ్చర్యపడిపోయానండి ఆ విషయం చూసి. నవజోత్ సింగ్ సిద్ధు తెలిసే ఉంటుంది కదా, కలర్ఫుల్గా ఉంటాడు, చక్కగా లైవ్లీగా ఉంటాడు. ఆయన ఒక cricket player, yesteryear cricket player. ఒక వివాదంలో చిక్కుకుని అతను జైలు శిక్ష కూడా అనుభవించాడు ఈ మధ్యకాలంలో. తర్వాత ఆయన మంచి పొలిటీషియను, తర్వాత మంచి మంచి వెర్సటైల్ ఆర్టిస్ట్ అనమాట. ఆర్టిస్ట్ అనే చెప్తాను నేను. రకరకాల రకరకాల కళలు కలిగిన వ్యక్తి అనమాట అతను. కపిల్ శర్మ షో అని ఉంటూ ఉంటుంది, సోనీలో వస్తూ ఉంటుంది, సోనీ టెలివిజన్లో. దానిలో అతను హోస్ట్గా పనిచేస్తూ ఉండేవాడు, దానిలో గెస్ట్గా పనిచేస్తూ ఉండేవాడు అనమాట. హోస్ట్గా కపిల్ శర్మ పనిచేస్తూ ఉంటే చాలా జోవియల్గా మాట్లాడుతూ ఉంటాడు. చాలా జోవియల్గా మనిషి, మనకు చాలా లైవ్లీగాను చాలా జోష్లో ఉంటాడనమాట. నాకు చాలా ఇష్టం అట్లాంటి వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అయితేనండి ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ అమృత్సర్కి, ఈస్ట్ అమృత్సర్కి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసింది ఆవిడ. తర్వాత ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆవిడ క్యాన్సర్ వచ్చింది. రకరకాల రకరకాల వైద్యాలు చేయించారు, దేశ విదేశాల నుంచి తిప్పారు, అటు తిప్పారు, ఇటు తిప్పారు, ఎన్నో ఎన్నో రకాలైన వైద్యాలు చేయించారు. అయితే అసలు ఏ కూడాను వాళ్ళు కీమోథెరపీ దాకా వెళ్ళిపోయింది. కీమోలు చేయించాలి, 5 5 10 చేయించాలి, 15 చేయించాలి అట్లాంటివి అన్నారట. తర్వాత ఏవో కొన్ని చేయించారట పాపం. చాలా మొత్తం ఫ్యామిలీ అంతా కూడా మొత్తం కూడాను ఒక రకమైన డిజాస్టర్లోకి వెళ్ళిపోయిందనమాట. అయితే ఎవరో చెప్పారట, ఏదో రకరకాల అన్ని ప్రయత్నాలు చేశాడు. ఈయన ఏంటంటే ఒక మంచి హస్బెండ్ అండి, చాలా నాకు ఇష్టం ఇట్లాంటి మంచి ఫ్యామిలీ మ్యాన్లు, చక్కగా ఇంటికి డివోట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఇంటికే అంకితం అయిపోయిన వాళ్ళు, చక్కగాను ఒక ఫ్యామిలీ ఒక వ్యవస్థలో ఉన్న వాళ్ళంటే చాలా ఇష్టం. అంటే ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ పోకిరీ వేషాలు వేసుకోవటము, లేకపోతే ఉమనైజర్గా ఉండటము, లేకపోతే మగాళ్ళని చూసి మగ పిచ్చిలో పడి తన్నుకోవటం అట్లా ఇష్టం ఉండదు నాకు. చక్కగా ఉండాలన్నమాట. అయితే ఈ నవజోత్ సింగ్ సిద్ధులో చాలా విషయాలు ఉంటాయి, నేను అట్రాక్ట్ అయ్యే విషయాలు అనమాట. అయితేనండి ఈయన ఆయన భార్యను కాపాడుకుంటానికి ఫైనల్గా ఏం చేశాడంటే, ఇంకా ఛాన్సెస్ లేవు ఆవిడకి, 4 స్టేజ్లో ఉన్నది ఆవిడ క్యాన్సర్ కాబట్టి ఏంటంటే ఆవిడ ఇంకా బతికే ఛాన్స్ లేదు అని చెప్పారట. సరే ఏదైతే అదే అవుతుందని వాళ్ళ కూతుర్నితో చెప్పారట.
చూడన్న, నేను వైద్యం చేస్తాను, నేను చాలా వరకు 4-5 గంటల సేపు రోజు రీసెర్చ్ చేస్తున్నాను. ఇంకాను ఏంటంటే ఇంకా ఈ క్యాన్సర్ అనేది అటో ఇటో అదన్నా పోవాలి, మనం అన్నా పోవాలి అంతేను కాబట్టి అంటే అని ఆయన అన్నట్ట. సరే అని మొదలుపెట్టాట ఆయన. ఏంటంటే మెయిన్గా అసలు ఏంటంటే క్యాన్సర్కి ఏంటి ఒక రకమైన అది రావటానికి కారణం, క్యాన్సర్ ఎందుకు పెరుగుతుంది అంటే ఆయన చెప్తాడు, మిల్క్ ప్రోడక్ట్స్, సమోసాలు, జిలేబీలు, షుగరు, రిఫైన్డ్ ఆయిల్స్, ఇట్లాంటివన్నీ కూడా, పిండి పదార్థాలు, పాలు, పొద్దు మొత్తం ఇవి ఇట్లాంటివన్నీ అనమాట. తర్వాత ఏవైతే ఫ్యాట్ ఉంటాయో ఫ్యాట్ని ఇచ్చేవన్నీ అయితే అన్నీ కూడా తగ్గించేసేయాలి. పిండి పదార్థాలు, no sugar, no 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 rice, no wheat అన్నీ కూడాను. కానీ ఏదన్నా పెట్టాలి, ఏదన్నా చేయాలంటే మాత్రం కినువా అనే గింజలు ఉంటాయండి, అవి తీసుకొచ్చి అవి ఇంత ఉడకబెట్టేసి దానిలోనే ఏవో అవి ఇవి ఒకేసారి కొంచెం రోజుకి ఇంత ఇంత పెట్టడం అనమాట. పొద్దున్న లేస్తూ లేస్తూనే ఆయన ఆవిడకి ఇచ్చే డైట్ ఏంటంటే అన్నీ కూడా ఒకటి ఏంటంటే, ఇంత చెప్పడానికి కారణం ఏంటంటే క్యాన్సర్ వ్యాధి అనేది ఏదో చాలా డబ్బులున్న వాళ్ళకే, వాళ్ళే కోట్లు లక్షలు పెట్టి వాళ్ళే ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతారు, మన వల్ల కాదు అనేది ఏం లేదు. ఒకటి will power ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి, మనం అనుకున్నది డిటర్మినేషన్ మీద ఒక నమ్మకం ఉండాలి అని చెప్పటానికి అని అర్థమవుతుందన్నమాట. ఆయన చెప్పటానికని ఏంటంటే లక్షలు కోట్లు అవసరం లేదు, చిన్న చిన్న మన వంటింట్లో ఉన్న వస్తువులతోనే నయమైపోతుంది క్యాన్సరు. కాకపోతే ఏంటంటే ఒక రకమైన will power ఉండాలి, ఒక రకమైన అన్నీ కూడా ఏమేమైతే కాఫీలు పొద్దున్న లేచి కాఫీలు టీలు తాగటం అవన్నీ అలవాటైన వాళ్ళు అవన్నీ వదిలేసేసేయాలి. పాలు, మిల్క్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మానేసేయాలి. పాలు అంతగా తాగాలి చేయాలంటే పెరుగుని చిలక్కొట్టి కొంచెం మజ్జిగలాగా చేసి తాగాలి. ఆవిడ డైట్ ఏం చేశారంటే వీళ్ళు అన్నీ కూడా ఏంటి, ఉదయం లేచి టీ తాగేది పాపం ఆవిడ, అవన్నీ అయిపోయినాయి. అయితే ఈవిడకి మొత్తం కూడా డైట్ ఏంటంటే మొత్తము పొద్దున పూట ఏదో ఒకటి అల్లం రసం, అల్లం ఒక అల్లం మిరియాలు, అల్లము, పచ్చి పసుపు కొమ్ములు, పచ్చి అల్లము ఒక రోజున ఒక రకం, ఒక రోజున ఒక రకం, ఒక రోజు ఒక రకం అనమాట. శొంఠి, లవంగాలు, వేపాకులు, నిమ్మరసము, దాల్చినేయి, యాలక్కాయలు ఇట్లాంటివి అనమాట. ఇట్లాంటి వస్తువులతోనే ఈయన నయం చేసేట ఈవిడ భార్యని, అండ్ ఈయన భార్యని. అంటే నాకు ఒకటే గుర్తొచ్చిందండి, ఏదో యమధర్మరాజుతో పోట్లాడి సతీ సావిత్రి గనక ఆవిడ భర్తను తెచ్చుకున్నట్టుగాను అట్లా తెచ్చుకున్నాడు అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాట్స్ ఆఫ్ టు హిమ్ అండి. అయితేనండి ఇవి చిన్న చిన్న వస్తువులు అన్నమాట. అంటే ఏంటంటే జిహ్వ చాపల్యాన్ని తినాలి, అది తినాలి, ఇది తినాలి అనేది మొత్తం చంపేసుకోవాలి కొంతకాలం. అయితే పొద్దున ఉదయం లేచి టీ తాగేది, అది తాగటం లేదు. ఈ టీలు కాఫీలు ఇట్లాంటివి కనుక అన్నీ కనుక ఆపేసేస్తే కనుక క్యాన్సరు బాగా ఆకలితో చస్తూ అలమటిస్తూ ఉంటుందన్నమాట. ఆ సెల్స్ క్యాన్సర్ సెల్స్ అంటే వాటికి కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి అవి ఆకలికి అలమటిస్తూ ఉంటాయి. మనం తిన్న ఆహారం అంతా కూడా ఈ పాలకు సంబంధించింది, షుగర్కి సంబంధించింది, వీటికి సంబంధించి, వీటి గోధుమ పిండికి రొట్టెలకు సంబంధించింది, లేకపోతే రైస్కి సంబంధించింది, ఇట్లాంటివన్నీ కూడా అది తింటూ ఉంటుందన్నమాట. అది తింటూ ఉంటుంది కాబట్టి ఏంటంటే 12 గంటలు మొత్తం కంప్లీట్గా 14 గంటలు, 12 కాదండి, పొద్దున సూర్యాస్తమయానికి ముందు డిన్నర్ ఇచ్చేసేవాళ్ళట. ఏదో ఇంత కీన్వా, ఏదో కీన్వా కలిపి దానిలో డిన్నరు, దానిలో రైస్ ఉండదు కాదు, రోటి ఉండదు, కీన్వాలో ఉడకబెట్టి దానిలో అదేంటంటే anti inflammation and anti cancer అనమాట. అయితే తర్వాత దానిలో ఏంటంటే ఒక 4 రకాల గింజలు మాత్రం ఉండేవన్నమాట. ఏమేం గింజలు అంటే అవి నువ్వులు, కొంచెం ఇన్ని నువ్వులు, గుమ్మడికాయ గింజలు, బాదం గింజలు, ఇట్లాంటివన్నీ కూడాను ఒక 3-4 రకాల మాత్రం కొంచెం ఇంత సూర్యాస్తమయం ముందే అవన్నీ కూడా ఇచ్చేసి తినిపించేవాళ్ళట. పొద్దున్నే లేస్తూ అంటే ఏంటంటే పొద్దున్నే లేస్తూ ఏమి తాగటం తినటం ఏమి ఉండదు కాదట. 6 గంటలకి సపోజ్ 6 గంటలకి సూర్యాస్తమయం తినేసింది అనుకోండి, నెక్స్ట్ డే 10 గంటలకి ఆవిడకి నిమ్మరసమును మొత్తం ఏంటంటే అది నిమ్మరసంతో 10 గంటలకి నిమ్మరసంతో పాటు వామ్ వాటర్ అనమాట. వామ్ వాటర్లో నిమ్మరసం వేసి దానిలో కొంచెం పచ్చి పసుపు కొంచెం వేసి బాగాను, తర్వాత కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లి ముక్క అవన్నీ వేసేసి కొంచెం బాగాను బాగా కలిపి కషాయంలాగా వేసి తాగించేసేసేటంట. తర్వాత మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఆకలేసినప్పుడు ఏంటంటే ఒక బూడిద గుమ్మడికాయతో ఒక రసం ఇచ్చేవాళ్ళు. తర్వాత బ్లూబెర్రీస్, అది కనుక ఎఫోర్డ్ చేయలేకపోతే కనుక దానిమ్మ గింజలు అనమాట. ఇట్లా సింపుల్గా అనమాట. తర్వాత కరివేపాకు అన్నీ కూడాను పంజెంట్గా ఉండేవి. అంటే ఏంటంటే పంజెంట్ అంటే ఘాటు బాగా ఘాటుగా ఉండేవి. అంటే ఏంటంటే వెల్లుల్లిపాయ, అల్లము, లవంగాలు, యాలకులు, ఇట్లాంటివన్నీ కూడాను విపరీతమైన ఘాటుగా కలిగించేవి బాగా. ఇవి దాల్చిని, ఇంకోటి ఏంటంటే నిమ్మ వేపాకులు, ఇట్లాంటివన్నీ కూడాను వాడారట. మిరియాలు కూడాను, నల్ల మిరియాలు ఉంటాయి కదా, అవి కూడాను, ఇవన్నీ కూడాను చాలా పని. ఇట్లా చేసిన తర్వాత ఇదే డైట్, ఇవే వస్తువులని ఆవిడకి ఈవిడ ఇన్పుట్స్గా తయారు చేసి ఆవిడకి తినిపించి తాగిపించి రాత్రి అంతా కూడాను సాయంకాలం అంటే 6 గంటల నుంచి నెక్స్ట్ డే 10 గంటల వరకు ఆవిడని మొత్తం లిటరల్గా మార్చటం అనమాట. ఏమీ పెట్టకుండా మార్చటం. ఒక మళ్ళీ జస్ట్ ఏదన్నా ఒక మధ్యలో ఏదన్నా అంటే కొంచెం వామ్ వాటర్ కొంచెం ఇన్ని తాగిపించటం అనమాట. ఇట్లా చేయటం మూలంగాను చాలా అసలు వచ్చింది. తర్వాత ఎన్నో పరీక్షలు చేసిన వాళ్ళు డాక్టర్లు విస్తుపోయేలాగా క్యాన్సర్ మొత్తం క్యాన్సర్ సెల్స్ అన్నీ కూడా చచ్చిపోయినాయట, మొత్తం కంప్లీట్గా చచ్చిపోయినాయట. కేవలం 40 రోజుల్లో మాత్రమే ఇది జరిగిందిట, ఇది వండర్ జరిగిందిట. కాబట్టి ఏంటంటే ఆయన చాలా మురిసిపోతూ చాలా చాలా ఆనందంగా ఎగిరి గంతే. యాక్చువల్గా ఏంటంటే జోవియల్ మనిషి, చాలా కొంచెం చాలా ఆనందంగా ఉండే మనిషి అనమాట. ఎట్లాగంటే ఒక లైవ్లీగా ఉండే మనిషి అనమాట ఆయన. అట్లాంటి మనిషి స్వతహాగా అతని క్యారెక్టర్ అతనిది అయితే అట్లాంటిదనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఆయన ఆ ప్రెస్ మీట్లో చెప్పటం ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఎవరు భయపడక్కర్లేదు, క్యాన్సర్కి భయపడక్కర్లేదు, ఇదిగో ఇదిగో ఇట్లాగూ మనకి డిటర్మినేషన్ ఉండి, మనకి will power ఉండి, మనకి జిహ్వ చాపల్యాన్ని కాస్త తగ్గించుకుంటే శుభ్రంగా బ్రహ్మాండంగా తగ్గిపోతుంది, అంతేగాని ఏం లేదు, ఒక్క 40 రోజులు మాత్రమే ఇట్లాగూ ఈ గుమ్మడికాయ రసం కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా నేను చెప్పినవి ఇవన్నీ విషయాలు ఉన్నాయి కదండి, వాటి ఆ డైట్తో జాగ్రత్తగా చూసుకుంటే అంతగా చక్కగా సరిపోతుంది అని చెప్పి. ఇప్పుడైతే ఆవిడ మాత్రము ఎవరైతే ఉన్నారో ఈయన భార్య, ఈమె పేరు నవజోత్ కౌర్, ఈవిడ చెప్పాను కదా ఎమ్మెల్యేగా పనిచేసిందని. కాబట్టి ఏంటంటే చాలా ఆవిడ కూడా యాక్టివ్ అండి, నేను చూశాను. ఆవిడ బీజేపీ ఎమ్మెల్యేగా ఉండేది. ఇక తర్వాత ఏంటంటే బీజేపీతో కొన్ని ఏదో మా ఒక కిసాన్ విషయాల్లో, రైతుల విషయంలో కాస్త మనస్పర్ధలు వచ్చి ఆవిడ ఎందుకో ఒక విషయానికి ఒక వ్యతిరేకించేసి రాజీనామా చేసిందనమాట ఆ రోజుల్లో, ఆ మధ్య 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాత్రం ఆవిడ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఆ ఫ్యామిలీ అంతా కూడాను పాత పాత వైభవమైన పాత రోజులన్నీ కూడాను వైభవంగా ఉన్న రోజులన్నీ మళ్ళీ తెచ్చుకోగలిగారు. ఫ్యామిలీ అంతా కూడాను చక్కగా ఇద్దరు పిల్లలు, పిల్ల పాపలతో, మనవాళ్ళు మనవరాళ్ళతో చాలా హాయిగా ఉన్నారు. అయితే ఈయన కూడా చాలా మంది చాలా పార్టీలు మారాడు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పిల్లిగంతులు వేసాడు కానివ్వండి, ఏది అయినా అది ఆయన ఇష్టం. అయితే మాత్రం ఇప్పుడైతే మాత్రం వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఆనందాల్లో చాలా కేరింతలు కొడుతున్నదనమాట. ఎందుకు చెప్తున్నా చెప్పాల్సి వస్తుందంటే అసలు క్యాన్సర్ అంటే మహమ్మారి అంటారు దాన్ని. అసలు మొత్తం అది వచ్చిందంటే మొత్తం చెదలాగా, చెద పురుగులాగా తొలిచేస్తుంది అనమాట మన శరీరాన్ని. కానీ ఏంటంటే ఆ మృత్యు కోరల్లో నుంచి బయటికి తీసుకొచ్చి భార్యని అలా బతికించుకున్నాడంటే నిజంగా ఆయన will power, ఆయనకి ఆవిడ మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేకపోతే ఆవిడని ఎట్లాగైనా సరే బతికించుకోవాలి అనే ఒక తపన ఆవిడ అట్లా చేసిందేమో. పైగా ఆవిడ కూడా ఆయన మీద ఉన్న నమ్మకంతో ఆయన చేసిన వైద్యం అంతా కూడా దగ్గరుండి, ఇంకొకటి ఏంటంటే 24 గంటలు కూడాను వాళ్ళందరూ కనిపెట్టుకుని ఆవిడ్ని దగ్గరుండి వైద్యం చేస్తూ ఆవిడకి డైట్లు అవి ఇవి సమయ సమయానికి ఇంకోటి ఏంటంటే ఆవిడకి నీరసం రాకుండా ఉండటానికని ఇవన్నీ కూడాను ఈ పోషక పదార్థాలన్నీ ఇప్పుడు బూడిద గుమ్మడికాయ, లేకపోతే ఈ బూడిద గుమ్మడికాయ రసం కావచ్చు, లేకపోతే గుమ్మడికాయ గింజలు, ఇట్లాంటివన్నీ కూడాను ఈ విటమిన్ కూడా వెళ్ళటం మూలంగా ఆవిడకి చాలా మంచి మంచి చేసిందని నవజోత్ సింగ్ తను స్వయంగా చెప్పాడనమాట ప్రెస్ మీట్లో. కాబట్టి ఏంటంటే ఏది కూడాను అసాధ్యం కాదండి. మనం అనుకుంటే ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా సాధించుకోవచ్చు అనేది మాత్రము నవజోత్ సింగ్ సిద్ధు ఇట్లా ఈ ప్రెస్ మీట్ చెప్పటం వల్ల, ప్రెస్ మీట్లో చెప్పటం మూలంగా, క్యాన్సర్ గురించి అతను చెప్పటం మూలంగా క్యాన్సర్ పట్ల ఉన్న మనకి ఉన్న అపోహలన్నీ కూడా తెలియపోయినాయి. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.